మా భూములను మాకు ఇప్పించండి, తల్లి కూతుర్ల ఆందోళన. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలానికి చెందిన గుత్తుల వెంకట్రావు మొదటి భార్యకు సంతానం లేకపోవడంతో ఒక కుమార్తెను తీసుకుని పెంచుకున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతరం గుత్తుల వెంకట్రావు పుణ్యవతి సీత మహాలక్ష్మిని రెండో వివాహం చేసుకున్నారు. వారికి లక్ష్మీ ప్రసన్న అనే కుమార్తె జన్మించింది. గుత్తుల వెంకట్రావు జీవించి ఉన్న సమయంలోనే తాను సంతకాలతో ఆస్తులను తగు వారసులకు రాసిచ్చినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అయితే ఇప్పుడు పెంచుకున్న కుమార్తె భర్తతో పాటు మరికొంతమంది కలిసి తల్లి కూతుర్ల పేర్ల మీద ఉన్న ఆస్తులను దక్కించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. కొత్తపేట మండలంలో సర్వే నంబర్ ఏడు వందల పది బై ఒకటిలో ఎకరా ఒకటి టు నలభై రెండు సెంట్లు, సర్వే నంబర్ ఏడు వందల బై మూడులోని యాభై ఒకటి సెంట్ల భూములను తమ పేర్ల నుంచి స్వాధీనం చేసుకునేందుకు తప్పుడు పన్ను రికార్డులు, నకిలీ పత్రాలు సృష్టిస్తున్నారని వారు పేర్కొన్నారు. అంతేకాకుండా తమ కొబ్బరి తోటలో కోత పనులు ఆపేలా అడ్డుకుని చంపేస్తామంటూ బెదిరింపులకు కూడా దిగారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం మీద గుత్తుల పుణ్యవతి సీతమహాలక్ష్మి, మట్టపర్తి లక్ష్మీ ప్రసన్న జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కార్యాలయంలో తమ భూములను తిరిగి అందజేయాలని అధికారికంగా ఫిర్యాదు చేశారు. అలాగే తమపై దాడి చేసిన కుడిపూడి వెంకటరత్నం, వెంకటేష్, బొక్క లోకేష్, బాలకృష్ణ తదితరులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ కార్యాలయంలో విజ్ఞప్తి చేశారు. బాధిత తల్లి కూతుర్లు న్యాయం కోసం అధికారులను ఆశ్రయించడంతో ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
లో బొక్క లోకేషు, రాయుడు బాలకృష్ణ అనే వ్యక్తులు మమ్మల్ని దౌర్జన్యంగా దింపు తీసుకోకుండా బయటకు పంపించేశారు. మాకు న్యాయం జరగాలని మేము ఎస్పీ గారికి కలెక్టరేట్లోని మేము అప్లికేషన్ పెట్టుకున్నాము. అందరూ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఎందుకు తీసుకొని ఉంటుందమ్మా? ఏంటి కారణం ఏంటి?
దింపు మన వాళ్ళు కావాలని తీసేసు.
అది వాళ్ళకి సంబంధం ఏంటి?
వాళ్ళు ఎందుకు వస్తారు?
వాళ్ళు సంబంధం
వాళ్ళు ఎవరు, వాళ్ళ సంబంధం ఏంటి అసలు, ఎందుకు తీసుకుంటారు?
మా నాన్నగారు పిల్లలకు పుట్టకపోతే ఫస్ట్ ఒక అమ్మాయిని పెంచుకున్నారు. వాళ్ళ అల్లుడు మాట, అల్లుడు అవుతారు వెంకటరత్నం, కుడిపూడి వెంకటరత్నం ఆయన అల్లుడు అవుతారు. ఆయన ఇప్పుడు ఇదంతా ఆ భూమి మీకు చెల్లదు, మాకు చెల్లుతుందని మమ్మల్ని రానివ్వట్లేదు.
ఏంటి మీకు డిమాండ్ ఏంటి?
మా అదే మా పొలం మేము దింపు తీసుకునేలా చేయాలని ఆఫీస్ వారందరినీ అప్పచెప్పాలి.
మీకు అప్పు చెప్పాలి, తీసుకునే కాదు.
మా మా పొలం మాకు అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి టీవీ నైన్.
గుత్తుల వెంకటరావు గారు అని ఆయనండి.
ఒకసారి ఆగండి.
మీ పేరు చెప్పి చెప్పమ్మా, మీ పేరు,
నా పేరు
అవునండి అవునండి.
మీ ఊరు.
నా నా పేరు గుత్తుల పుణ్యవతి సీతమహాలక్ష్మి అండి.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
పుణ్యవతి సీతమహాలక్ష్మి. నాకు చిన్న నా చిన్న పిల్లలప్పుడే నా భర్త పోతే నేను తర్వాత ఆయన భార్య పోయిందనేసి నన్ను చేసుకున్నారండి.
ఓకే అండి.
చేసుకున్న దాకా ఉండి ఆయనకి ఒక అమ్మాయి ముందే ఆ భార్యకి పిల్లలు లేరు. ఒక అమ్మాయిని పెంచుకుని పెద్ద చేశారు, పెళ్లి చేశారండి, పిల్లలు పుట్టారు. వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చారండి. అయినా సరే నాకు ఇచ్చింది కూడా ఆయన నాకు ఇవ్వకుండా చెయ్యాలని కుడిపూడి వెంకటరత్నం వాళ్ళ అల్లుడు అండి, ఆయన అల్లుడు ఆ వెంకటరత్నం అనే ఆయన నాకు నా భూమి నాకు పద్నాలుగు గుంచాలు రాసి ఇచ్చారండి. పద్నాలుగు గుంచాలు రాసిస్తే అది నన్ను తీసుకొనివ్వడానికి లేదు, నీదంతా ఇది నాది అనేసి మమ్మల్ని దింపి తీసుకొనివ్వట్లేదండి. కాయలు ఇల్లు కూడా వీలునామా రాసిచ్చాడండి మాకు ఆయన. ఆ వీళ్ళు కూడా మమ్మల్ని స్వాధీనం చేసుకోకుండా ఆయన రెండు సంవత్సరాల క్రితం ఆయన పేరునే రాయించేసుకున్నాడు. భూమి అంతా నా పేరున ఉంటే ఆయన వీలునామా రా ఇంటి పన్ను రాయించేసుకున్నాడండి.
ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు?
నా భూమి నా భూమి నాకు అప్పచెప్పమని, నా భూమి నాకు ఇమ్మని పోరాడుతున్నానండి నేను. ఇళ్ళ స్థలము, తోట, పద్నాలుగు గుంచాల తోట.
ఓకే, చెప్పండి.
నా పేరు కుడుపూడి హరిప్రసాద్. మా అమ్మగారు గుత్తుల పుణ్యవతి సీత మహాలక్ష్మి. మా స్థలాన్ని, అదే మా కొబ్బరి తోటని దింపి తీసుకుందామని వెళ్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు మమ్మల్ని దింపే తీసుకొని ఇవ్వట్లేదు అసలని. ఆ ఆస్తి అంతా మాదే అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గెంటేయడం జరిగింది గెంటేయడం జరిగింది. ఈ మా స్థలాన్ని మాకు ఇప్పించమని మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి లెటర్ పంపించాము. ఈ ఎట్టి పరిస్థితుల్లో మాది మాకు కావాలని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము. మాకు కొంచెం సహాయం చేయమని కోరుతున్నాము.